Rayalaseema special ragi sankati ఎలా చేద్దాం ఇప్పుడు చూద్దాం. వేడి నీళ్ళు అయితే తీసేసుకొని వేడి నీళ్ళలో కడిగి బియ్యం అయితే శుభ్రంగా కడుక్కొని వేడి నీళ్ళలో బియ్యాన్ని అయితే వేసేసేయండి. బాగా మరగనిచ్చండి. మరిగిన తర్వాత ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకోండి. మీకు సరిపోతే 2 స్పూన్లు వేసుకోవచ్చు. ఈ మిశ్రమాన్ని అయితే బాగా ఉడికించండి. బియ్యాన్ని బాగా ఉడికిన తర్వాత అయితే మనం శుభ్రంగా ఉంచుకున్న మనం పట్టించుకున్నదైతే రాగి పిండి అయితే చాలా బాగుంటుందండి. లేదంటే కిరాణా షాపులో కానీ డిమార్ట్లో కానీ చాలా చోట్ల రాగి పిండి అయితే ఇన్స్టెంట్గా అమ్ముతారండి. మనం 2 గంటలు అయితే ఇట్లా తీసేసుకొని మరిగే నీళ్ళల్లో పిండిని అయితే డైరెక్ట్గా వేసేయటమే. డైరెక్ట్గా వేసేసిన తర్వాత ఈ మరిగే నీళ్ళని ఒక 2 నిమిషాలు అట్లానే బాగా నీళ్ళనైతే వేడి చేసుకున్నాం. బాగా అట్లా చూసారు కదా ఎట్లా పొంగుతుందో. అట్లా పొంగుతున్నప్పుడే మనం పిండి మొత్తం వేసేసుకొని మనకు కావాల్సినంత పిండి వేడి నీళ్ళు కూడా దాని మీద పోసేసుకోండి. అదైతే చక్కగా ఉడికిద్ది అనమాట. ఇంకా పూర్తిగా ఆల్మోస్ట్ ఇట్లా అయిపోయినట్టే, ఉడికినట్టే అనమాట. దీని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్దామండి. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనం ఒక మంచి పప్పు గుత్తి అయితే తీసుకుందాం. పప్పు గుత్తి అయితే నీట్గా కడిగేసుకొని నీట్గా సిమ్లో పెట్టుకుందామండి. సిమ్లో పెట్టేసుకొని పప్పు గుత్తి తీసుకొని ఇంకా పప్పు రుబ్బినట్టు రుబ్బతామండి. ఇట్లాగా తిప్పుతూ ఉండాలి. ఎందుకు ఈ ప్రాసెస్ చేయాలంటే ఆ పిండి ఎట్లా అవుతుందో అదైతే ఉండలు కట్టకుండా ఉండలు చుట్టుకోకుండా ఉంటుందండి. ఇట్లా మనం ఒక 2 నిమిషాలు అయితే ఆపకుండా 3 నిమిషాలు తిప్పుతానే ఉండాలి. చక్కగా నిదానంగా చుట్టుపక్కల గిన్నెకైతే అంటుకోకుండా నీట్గా తిప్పుతూ ఉండండి. ఇంకా తిప్పుతూ ఉంటే చుట్టూ నుండి మధ్యలో ఉండి తిప్పుతూ ఉండండి. నిదానంగా తిప్పండి. ఎంత నిదానంగా తిప్పితే అంత బాగా వస్తుందండి. స్పీడ్గా ఏం తిప్ప అవసరం లేదు, నిదానంగా తిప్పండి. అన్నం కూడా రైస్ కూడా లోపల మనం వేసిన రైస్ కూడా బాగా ఉడుకుంటుంది. ఈ రెండు మిశ్రమం ఇట్లా తిప్పడం వల్ల బాగా చక్కగా కలిసిద్దండి. చాలా నిదానంగా తిప్పండి. ఇట్లా తిప్పడం వల్లే మనకి పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అయితే మనకు వస్తుందండి. స్ట్రక్చర్ కరెక్ట్గా ఉంటే తినడానికి కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ అందరూ తినొచ్చండి. దీంట్లో చికెన్ ఫ్రై కానీ, చికెన్ చారువా కానీ, మటన్ కానీ, సాంబార్ కానీ, రసం కానీ, పెరుగు కూడా, ఈవెన్ పెరుగు కూడా వేసుకొని తినొచ్చండి. చాలా చలవగా ఉంటుంది. Thank you.